దేవుని బిడ్డలారా, మీ ఆత్మీయ క్షేమం కోసం, మీ కుటుంబ ఆత్మీయ మేలు కోసం ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. గమనించండి, ఒక సహోదరి వారం వారం మందిరానికి వస్తూ దైవసేవకుడి దగ్గరకు వచ్చి ఆమె ప్రార్థన అయిపోయిన వెంటనే ప్రతిరోజు దైవసేవకుడితో చెప్తుంది, నా భర్త మారేటట్లు ప్రార్థన చేయండి, నా భర్త మారేటట్లు ప్రార్థన చేయండి అని చెప్తూ ఉంటుంది. దైవసేవకుడు అలాగనే ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఒక రోజున, ఏమ్మా నీ భర్త మారాలి మారాలని ప్రతి వారం చెప్తున్నావే, ఏమంతా ఇబ్బంది కలిగిస్తున్నాడు, ఏం మారాలి అని చెప్పేసానంటే, అయ్యా నా భర్త నా మాట వింటలేదయ్యా, నేను చెప్పినట్టు వింటలేదయ్యా, ఆయన నేను చెప్పినట్టు వింటే బాగుంటుందయ్యా, కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుందయ్యా అని చెప్పేసి ఆ స్త్రీ దైవసేవకుడు చెప్తే, అంటే ఏమి చెప్పినట్లుగా భర్త నడుచుకోవాలి, ఏమి చెప్పినట్లుగా భర్త వినాలి. కొంతమంది స్త్రీలు ఇలానే ఉంటారు, నేను చెప్పినట్టు చేయాలి, నేను చెప్పినట్టు నడుచుకోవాలి అని చెప్పేసి వాళ్ళ చేతులు వాళ్ళ గ్రిఫ్ట్లో పెట్టుకోవాలని ఎలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. సరే మంచిది, దైవసేవకుడు అలాగనే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక రోజున మరి ఈ వ్యక్తి, ఏ స్త్రీ అయితే నా భర్త మారాలి అని చెప్తుందో ఆ వ్యక్తి మార్కెట్లో ఒకరోజు ఈ పాస్టర్ గారికి కనిపించాడు. కనిపించి పాస్టర్ గారు వెంటనే అతను అన్నాడు కదా, పాస్టర్ గారు అయ్యగారు వందనాలని చెప్పేసి అని అన్నాడు. అరే ఇదేంటి, ఏమేమో వాడు భర్త మారాలంటుంది, ఇతను ఎంతో విధేయతగా వినయంగా పాస్టర్ గారు వందనాలని చెప్తా ఉన్నాడు అని. వందనాలయ్యా, బాగున్నావా, ఏంటయ్యా ఎలా ఉన్నావంటే, అంత క్షేమేన అయ్యగారు, బాగున్నాను అయ్యగారు అని చెప్పేసి. ఏమయ్యా ప్రార్థనకు రావచ్చు కదా, నీ భార్య నీ ఎడల ఎంత భయభక్తులు కలిగి ఎంత వినయంతో నీ గురించి ఎంత ప్రార్థన చేపిస్తూ ఉంది అని చెప్పేసానంటే, అప్పుడు ఆయన అంటాడు కదా, అయ్యగారు నేను ప్రార్థన రాకపోవటానికి కారణం నా భార్యన అయ్యగారు అని. అదేంది అయ్యగారు అని అంటే, అవును అయ్యగారు, నీ భార్య ప్రతి వారం నువ్వు మారాలి మారాలని చెప్పేసి ప్రార్థన చేయించగానే, అయ్యగారు మారాల్సింది నేను కాదు, నా భార్య మారాలి, నేను కాదు మారాల్సింది, నా భార్య మారి, నేను ప్రార్థన రాకపోవడానికి కారణం నా భార్యే. అదేంటయ్యా అలా అంటావు? అవునయ్య గారు, ఆమె చర్చిలో మాత్రమే భక్తి పరురాలు, చర్చిలో మాత్రమే ఆమె ప్రార్థనా పరురాలుగా భక్తి పరురాలుగా. ఇంటికి వచ్చిన తర్వాత నీకేం తెలుసు అయ్యగారు, ఇంటి దగ్గర ఎలా ఉంటుందో, ఇంటి దగ్గర ఎలా ప్రవర్తిస్తుందో నీకేం తెలుసు అయ్యగారు. ఆమె ఇంటికి వచ్చిన తర్వాత విశ్వాసి అవిశ్వాసి కన్నా చెడ్డగా ఉంటుంది అయ్యగారు. ఆమె విశ్వాసి అని పిలుచుకోవటానికి కూడా అర్హులు కాదు, గయ్యాలిగా ఉంటుంది అయ్యగారు అని చెప్పేసి చెప్తా ఉంటుంటే పాస్టర్ గారు అదిరిపోతాడు. చర్చిలో అంత భక్తిగా అంత వినయంగా కనిపించేటటువంటి ఆమె ఇంట్లో ఎలా ఉంటుందా అంటే, మారాల్సిందే ఈయన కాదు, చర్చికి వచ్చి ఆమె మారాలి.
అని చెప్పేసి ఆలోచన. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు ఎలా అర్థమవుతున్నాయో, ప్రార్థనకి వెళ్ళినంత మాత్రాన మనం భక్తిపరులమని అనుకుంటున్నాం. నువ్వు మారకపోవటాన్ని బట్టే పూర్తిగా నీ భర్త మారటం లేదు. నువ్వు మారకపోవటాన్ని బట్టి నీ భర్త మారటానికి నువ్వే ఒక ఆటంకంగా, ఒక అడ్డురాయిగా ఉంటున్నావేమో. నువ్వు మారకపోవటాన్ని బట్టి నీ కుటుంబానికి ఆశీర్వాదం లేదేమో. నువ్వు ప్రార్థనకు వస్తూ రక్షించబడుతూ వాక్యం వింటున్నా కూడా ఇంకా నీ మాట తీరు, నీ ప్రవర్తన, నీ బుద్ధి మార్చుకోకపోవటాన్ని బట్టి నీ పరిచర్య డెవలప్మెంటు, నీ పరిచర్య అభివృద్ధి ఉండలేదేమో. ఒకసారి ఓ స్త్రీ ఒకసారి ఆలోచన చేయి. తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో వాక్యము దూషింపబడకుండునట్లుగా మీ భర్తలకు లోబడి ఉండుడి యవ్వన స్త్రీలారా అని చెప్పి అపోస్తుడైన పౌలు చెప్తాడు. నీ వాక్యము వాక్యానికి లోబడాలి, భర్తకు లోబడాలి. వాక్యం దూషింపకుండా నిమిత్తం మీ భర్తలకు లోబడి ఉండడనంట. కాబట్టి మనం భర్తలకు లోబడాలి, కానీ నా భర్త నా మాట వినేటట్లు, నా మాట వినేటట్లు అని చివరికి ఆయన మాట వినటం కోసం నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకొని, ప్రవర్తన పాడు చేసుకొని, నోరును పాడు చేసుకొని, వాక్యాన్ని చివరికి దూషించబడే అనుభవంలో నువ్వు ఉండి నీ కుటుంబానికి ఆశీర్వాదము, దీవెన, మేలు లేకుండా నువ్వు జీవిస్తున్నావేమో. నీ పరిచర్యకి నీ వల్ల ఆశీర్వాదము, మేలు, దీవెన లేకుండా నువ్వే ఒక అడ్డురాయిగా ఉంటున్నావేమో. ఒకసారి నిన్ను పరిశీలన చేసుకొని దేవుని వాక్యంలో నిన్ను చూసుకొని నీ ప్రవర్తన మార్చుకొని ప్రభువుకి నిన్ను అప్పగించుకో. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని పరిచర్యను ఆశీర్వదించును గాక. ఆమెన్.